మీకు మీకు క్లారిటీ ఇస్తా ఈ సందర్భంగా.
నేను నేను చెప్పండి, ఇవ్వండి
మీ మీకు రాజకీయ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి, బయటలో ఉన్న వాళ్ళకి అందరికీ ఈ పటాపంచలు చేసే ఒకటి చెప్తాను.
ఇవ్వండి చెప్పండి.
మనిషికి మనిషికి అభిప్రాయం ఏదైతే భేదాభిప్రాయాలు రకరకాల అభిప్రాయాల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయో, మీరు అనుకునే వార్తలు మీకు ఏవైతే ఇంపార్టెంట్ అనిపిస్తాయో నాకు ఇంపార్టెంట్ అనిపించకపోవచ్చు, ఇంకొకరికి ఇంకా అంతకంటే ఇంపార్టెంట్ అనిపించవచ్చు.
ఇది
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఛానల్స్ కావచ్చు, ఏదైతే రికగ్నైజ్డ్ ఛానల్స్ ఏవైతే చెప్తున్నానో ఆంధ్ర భారత ప్రభుత్వం కింద లైసెన్స్ తీసుకొని పనిచేసే ఛానల్స్ ఉన్నాయో దానికి ఒక ఎడిటోరియల్ పాలసీ ఉంటుంది. బేస్డ్ ఆన్ ఎడిటోరియల్ పాలసీ మీద పనిచేస్తూ ఉంటాయి. ఆ ఎడిటోరియల్ పాలసీ మీరు డిఫర్ అవ్వచ్చు, యాక్సెప్ట్ చేయొచ్చు. నాన్నగారు, మీరు రివెంజ్ పాలిటిక్స్కి తెరదీస్తున్నారు. డిజిటల్ బుక్ అని చెప్పి red book, Telugu Desam party red book పోటీగా డిజిటల్ బుక్ అని మొన్నే లాంచ్ చేశారు.
మేము
మీరే డిజిటల్ బుక్ అని స్టార్ట్ చేశారు.
అడగండి అడగండి
డిజిటల్ బుక్లో మొత్తం అందరినీ మీకు జరిగిన అన్యాయం, కష్టాలు, పక్కన వాళ్ళ మీద ఏమైనా కోపం ఉంటే అవన్నీ దాంట్లో రాసి పెట్టుకోండి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి లెక్క కట్టి వాళ్ళ సంగతి చూద్దాం అని చెప్పి మీరు కార్యకర్తలను రెచ్చగొడుతున్నారంటే that means మీరు రివెంజ్ పాలిటిక్స్కి తెరదీస్తున్నట్టే కదా.
సార్. ఇప్పుడు చట్టాన్ని మీరి, చట్టాన్ని చేతిలో తీసుకుని, చట్టాన్ని దుర్వినియోగపరిచి ఎవరైనా వ్యక్తుల మీద దాడులు చేసినా లేదా హింస చేసినా, హింస జరుగుతుంది, కేసులు పెట్టరు. మనుషుల మీద ఆస్తులు ధ్వంసం చేస్తారు, కేసులు పెట్టరు. పోలీసులు తీసుకెళ్ళి ఇష్టం వచ్చినట్టు కొడతారు, ఒళ్ళు హోనం అయ్యేట్టు అక్రమంగా ఒక తప్పుడు కేసు పెడతారు. మరి ఇవన్నీ విచారణ చేయొద్దంటారా?
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు ఎవరిని ఏం చేయలేదా?
చేయమంటున్నా కదా, విచారణ చేసి విచారణ చేసి చేయండి.
మీరు గతంలో చేసిన తప్పులకి తప్పులకు గాను ఇప్పుడు వాళ్ళు దానికి కౌంటర్గా వాటి మీద విచారణలు చేస్తూ ఉంటే మీరు డిజిటల్ బుక్ అని చెప్పి భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారని.
ఆ రోజు వినండి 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 రజనీ గారు వినండి. నేనా మేము ఏం విచారణ చేశారు ఏం విచారణ చేశారు ఒకటి చెప్పండి అన్న. ఫలానాది విచారణ చేశారని మీరు చెప్పండి, మీ దృష్టిలో ఉన్నది ఏదో.
What ever liquor కేసులు కావచ్చు, ఇంకో విచారణలు కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్కి సంబంధించింది కావచ్చు, జత్వానికి సంబంధించిన కేసు కావచ్చు, లేదంటే భూములకు సంబంధించిన అవకతవకలకు సంబంధించిన కావచ్చు, ఏది ఎమ్మెల్యేలు ఇళ్ల స్థలాల కోసం జరిగిన భూములకు సంబంధించి ఇలాంటివన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఆపుకోవటం కోసం మీరు డిజిటల్ బుక్ తీసుకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని థ్రెటన్ చేసే ప్రయత్నం చేస్తున్నారా?
నేను అంటున్నానంటే ఎమ్మెల్యేలు అంటే జగనన్న కాలనీలో ఇళ్ల స్థలాల సేకరణ కోసం ఎక్కడన్నా ఎమ్మెల్యేలు ఉంటే చేయమంటున్నా నేను. తప్పులు చేసి ఉంటే మేము మా పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులు, అప్పటి శాసనసభ్యులు నిజంగా తప్పులు చేసి ఉంటే చేయి, విచారణ చేయి.
అలా చేస్తుంటేనే మీరు వేధింపులు అంటున్నారు, అలా చేస్తుంటేనే రెడ్ బుక్ ఇంప్లిమెంట్ అవుతుందని అంటున్నారు, అట్లా చేస్తుంటేనే రెడ్ బుక్ పోటీగా డిజిటల్ బుక్ తీసుకొద్దామని అంటున్నారు మీరు.
ఏం చేశారంటున్నా? దానికి ఎవరు వే దానికి ఎవరు వేధింపులు అనలా.
దానికి ఎవరు అంటలేదు రజనీకాంత్ గారు, దాని గురించి ఎవరు అంటలా. అట్టా అయితే ఇవాళ ఉన్న మంత్రులే లోపలికి వెళ్తారు బోలంత మంది, అసలు దొంగలు వాళ్ళు. ఇవాళ ఉన్న మంత్రులే ఆ రోజు మా దగ్గర ఉన్నప్పుడు భూముల్లో డబ్బులు ఎత్తేసిన వాళ్ళు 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 వెళ్తారు జైలుకి.
డిజిటల్ బుక్ దేనికోసం తీసుకొస్తున్నారు?
చేయమని చెప్పండి.
డిజిటల్ యాప్ ఏదో పట్టుకొస్తున్నారు, దేనికోసం తీసుకొస్తున్నారు?
సరే, ఇప్పుడు సహజంగా మా ఊర్లో మొన్న పవన్ కళ్యాణ్ని దుర్భాషలాడాడో లేకపోతే మా మాట జారాడో అని చెప్పని ఇంటికి వెళ్ళి కొట్టారు ఒక వంద మంది కలిసి పోలీసుల సమక్షంలో. పోలీసులు ఆ ఇంట్లో ఉన్నారు. ఎందుకున్నారు పోలీసులు అనుకుంటున్నారు? మీ ఇంటికి రౌడీలు వస్తున్నారు, జాగ్రత్త, తలుపులు వేసుకుని ఇటు వెళ్ళిపోమని చెప్పటానికి వెళ్ళారు పోలీసులు. మీరు ఆశ్చర్యపోతారు. వెళ్తే పోలీసులు వాళ్ళు వాళ్ళ ఇంట్లో భార్య చెప్పింది, మా ఆయన డాక్టరు, ఆర్ఎంపీ డాక్టరు, మా ఇంటికి పేషెంట్లు వస్తుంటారు, మేము తలుపు ముయ్యం, కొడితే కొట్టండి అంతేగాని మేము మేము పారిపోతాం ఏంటండి, మీరున్నారుగా, మీరుండగా మేము ఎందుకు మమ్మల్ని ఎవడు కొడతాడు అన్నారు. వాళ్ళు ఉండంగానే వచ్చి వాళ్ళ సమక్షంలో వీడియోల్లో కూడా వాళ్ళు ఉన్నారు. అతన్ని ఇష్టం చెడు కొట్టి హాస్పిటల్ ధ్వంసం చేసి, ఇల్లు ధ్వంసం చేసి, అతన్ని మోకాళ్ళ మీద నుంచోబెట్టి, ఎవడరా నిన్ను ఇవన్నీ తిట్టించింది ఎవడరా చెప్పు అని చెప్పండి. ఆడు నన్ను ఎవడు తిట్టలేదు, నేను కొద్దిగా తాగున్నాను మాట్లాడాను, నన్ను ఎవడు అనలేదు, నేనే తిట్టాను, పట్టండి కొట్టండి నన్ను అనేది దాంట్లో అంటున్నాడు మొండిగానే. అవన్నీ వాటి మీద కేసు లేదు. ఇతను తీసుకెళ్ళారు, అరెస్ట్ చేశారు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి గొడవ చేసే వరకు ఇతను తీసుకెళ్ళి లోపలేశారు సెల్లో.
సో అలాంటివన్నీ రాసుకుంటున్నారు అనమాట.
మరి అది తప్పు. అట్లాగే మీరు చెప్పండి సార్, మొత్తం టార్గెట్ చేసుకుని మీరు ఆశ్చర్యపోతారు. ఆ వీడియోలో ధర్నా దగ్గర జరిగింది అది. ఆ వీడియోలో వెనక ఎవరు నుంచున్నారో అందరి ఇళ్ళకి వెళ్ళారు. ఒక దగ్గర సిఐను ఎస్ఐ బతిమాలుతున్నారు వాళ్ళని, రౌడీల్ని, వెళ్ళబాకండి, ఆ ఊరు ఆ ఊరు ఒక ముదిరాజుల ఊరు, అసలు మామూలుగా ఎల్లుంటే ఊరు ఏకమై వీళ్ళందరినీ మామూలుగా ముక్కలు ముక్కలు చేసేవాళ్ళు. వీళ్ళ అదృష్టం ఆ సిఐ వీళ్ళని కాళ్ళ ఎలా పడుతున్నాడు. మీ ప్రభుత్వం అండి, మీరండి అట్లా చేయకూడదండి అని బతిమాలుతున్నాడు.
అంటే అది ఫ్రెండ్లీ Policing, Friendly police.
ఓ friendly police.
మీరు అధికారంలో ఉన్నారు, మీకు కూడా తెలియాలి.
గమ్మత్ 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 ఏంటి గమ్మత్ ఏంటంటే నేను ఎప్పుడు చేయలేదు, మీరు కనుక్కోండి ఆన్ రికార్డ్. మీరుంటే వీడియోలు ఉంటాయి కదా, నేను వీడియోలు చూపిస్తాను మీకు. కేసు కట్టలేదు సార్, మేము వెళ్ళి గొడవ చేసే వరకు ఈయన మీద కేసు కట్టడానికి తీసుకెళ్ళారు.
పాయింట్ అది కదా. మీరు, నేను అంటున్నాను ఇలాంటి వాళ్ళందరినీ మీరు పుస్తకం
ఇంకేమన్నాడో తెలుసా, డిప్యూటీ సీఎం అండి ఆయన, డిప్యూటీ సీఎం గారిని వీడు మాట్లాడతాడా, ఈడేంటి ఆఫ్టర్ ఆల్ ఈడు ఆర్ఎంపీ గాడు ఏంటి, ఆఫ్టర్ ఆల్ ఆర్ఎంపీ గాడు ఏంటి, డిప్యూటీ సీఎం ఏంటి, మరి వెళ్ళి ఓహో
ఉంటుంది కదా, సీఎంకి డిప్యూటీ సీఎంకి ఆర్ఎంపీకి డిఫరెన్స్ ఉంటుంది కదా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కదా, సీఎంని ఏమైనా మాట్లాడచ్చా? సరే నేనే నేనే నేను వినండి, నేను అంటున్నా దాని మీద అసలు ఇంతవరకు అరెస్టులు కూడా లేవు.
సో నేను అంటున్నా
కృష్ణా జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆవిడ ఒక కార్యకర్తల సమావేశానికి వెళ్తుంటే ఆవిడ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ఒక జెడ్పీటీసీ, ఆవిడ సమావేశానికి వెళ్తుంటే పోలీసులు, సబ్ డివిజనల్ స్థాయి ఆఫీసరు, ఒక పది మంది సిఐలు, ఒక పదహారు మంది పదిహేడు మంది ఎస్ఐలు, ఒక వంద నూట యాభై మంది పోలీసులు, వీళ్ళుంటే ఆఫ్టర్ ఆల్ ఆడు ఉన్నది యాభై అరవై మంది. ఆడు ఆ కారు బద్దలు కొట్టి ఆ అమ్మాయిని తిట్టి, ఆ అమ్మాయిని ఇంతంత రాళ్ళు కర్రెట్టి కొట్టి ఆ అమ్మాయిని, ఇంకో ఆ గుడివాడ నియోజకవర్గంలో ఇంకొక జడ్పీటీసీ అమ్మాయికి తోడుగా వస్తే అతన్ని కొట్టి, ఇంతవరకు అరెస్ట్ లేదు. వినండి, అరెస్ట్ లేదు, అరెస్ట్ కూడా లేదు.
అంటే
మరి ఇవన్నీ ఏం చేయాలి అంటే కేసు అయ్యి రెండు మూడు నెలలు అయినా కూడా అరెస్ట్ కూడా చేయరు. ఓ జిల్లా పరిషత్ చైర్పర్సన్, అన్ని వీడియోలు ఉన్నాయి పోలీసుల సమక్షం జరిగితే.
అంటే ఇవన్నీ.